Hello friends, welcome to our channel. ఈరోజు ప్రాన్స్ కర్రీని స్పైసీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో తయారీ విధానం చూసేయండి. ముందుగా ప్రాన్స్ని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని అందులోనే కొద్దిగా అల్లం పేస్ట్, పసుపు, సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవాలండి. ఇందులో వాటర్ మొత్తం దగ్గర పడాలి. మనం సపరేట్గా వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదండి. ఇందులోనే చాలా వాటర్ ఉంటుంది ప్రాన్స్లోనే. ఆ వాటర్ మొత్తం దగ్గర పడాలి. ఈలోపు ఆనియన్, మిర్చి అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ప్రాన్స్ వాటర్ మొత్తం దగ్గర పడిందండి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇది పక్కన పెట్టేసుకొని ఇంకా కర్రీకి ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఆయిల్ హీట్ అయినాక ఉడికించుకున్న ప్రాన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ప్రాన్స్ అనేవి కర్రీలో మరీ మెత్తగా కాకుండా కొంచెం క్రంచీగా టేస్టీగా ఉంటాయి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కలర్ చేంజ్ అయినాక అవి వేరే ప్లేట్లోకి తీసుకొని అందులోనే మనం కట్ చేసుకున్న ఆనియన్, మిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు మనం ఇందాక ప్రాన్స్ ఉడికించిన దాంట్లో వేసుకున్నాం కదండి, కొంచెం సరిపడా వేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అండి మూత పెట్టేసి వెయిట్ చేయాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకొని, అల్లం పేస్ట్ కూడా మనం ఉడికించిన ప్రాన్స్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఫ్రై చేసుకున్న ప్రాన్స్ కూడా మొత్తం యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 5 to 10 minutes మూత పెట్టేసి వెయిట్ చేయండి. తర్వాత ఓపెన్ చేశాక ఒకసారి కలుపుకొని కారం, వాటర్ అన్నీ యాడ్ చేసేసుకోండి. కారం తగినంత యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకున్నాక వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం ముక్క మనకి మునిగేదాకా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ హైలో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వెయిట్ చేసి ఓపెన్ చేయాలండి. ఇలా ఓపెన్ చేశాక ఒకసారి బాగా కలుపుకొని మసాలా యాడ్ చేసుకోవాలండి. నేను ఎవరెస్ట్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర తయారు చేసుకున్న మసాలా అన్నా పర్వాలేదు. ఇలా యాడ్ చేసుకొని కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టి వెయిట్ చేసి ఓపెన్ చేశాక కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలండి. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకొని కలిసేలాగా కలుపుకొని స్టవ్ కట్టేసి మూత పెట్టేసుకోండి. చల్లారాక ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే రెడీ అండి స్పైసీ ఫ్రాన్స్ కర్రీ. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అంతే, వాహ్ అనాల్సిందే. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే please support me friends. Thank you.